Sir sir sir
Sit down.
Sir, నిన్న రాత్రి కోట్ల కొద్ది డబ్బుతో ఓ కంటైనర్ పట్టుబడింది అంటున్నారు, అది నిజమా?
సార్, ఆ డబ్బు ఎవరిది సార్?
ఆ కంటైనర్ లారీ ఎక్కడి నుంచి వచ్చిందో కనిపెట్టేశారా?
దీనికి సంబంధించి ఎంతమందిని అరెస్ట్ చేశారు sir?
Wait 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 wait. నిన్న ఎప్పట్లాగా చెక్ పోస్ట్ దగ్గర వెహికల్స్ సర్చ్ చేస్తున్నప్పుడు ఒక కంటైనర్ చెక్ పోస్ట్ గుద్దేసి ఆగకుండా వెళ్ళిపోయింది. నేను చేసేసి పట్టుకున్నా. ఆ కంటైనర్లో యాభై కోట్లు ఉన్నాయి. డ్రైవర్ని అరెస్ట్ చేసి డబ్బుని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరిదో ఎంక్వైరీ చేస్తున్నాం. That's all for now.
నిన్న జరిగిన వాహనాల తనిఖీలో యాభై కోట్ల రూపాయలను తరలిస్తున్న కంటైనర్ లారీను పోలీసులు పట్టుకున్నారు. వన్ మ్యాన్ ఆర్మీగా కర్తవ్యాన్ని నిర్వర్తించిన డీసీ చంద్రబోస్ని ప్రశంసలతో ముంచెత్తారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో వారికి పదోన్నతి కల్పించొచ్చని భావిస్తున్నారు.
ఈ దేవా మేసం మెలేస్తే మాంసం కంటపడకుండా వదలడు. రేయ్, టీ ఇచ్చుకో.
లైట్ గా ఇచ్చుకోమంటావా, స్ట్రాంగ్ గా ఇచ్చుకోమంటావా?
ఫ్రీగా ఇచ్చుకో.
ఫ్రీగా ఇచ్చుకోవటానికి బిచ్చమెత్తుకుంటున్నావా?
రే, ఇప్పుడే కదరా నీ కళ్ళ ముందు కేక పుట్టించాను.
అవునవును, మేము చూశాంగా నువ్వు ఎలా కేక పుట్టించావో. మొన్న వెండి షూట్ చేశావు, నిన్న వాడిని కత్తితో నరికావు, ఈ రోజు వెండి కత్తితో పొడిచావు. నీ వాళ్లతో నువ్వు రోజు ఆడే నాటకం నాకు తెలియదు అనుకున్నావా?
అర్థమైందిగా. అయితే మామూలు
మామూలు ఇస్తా. నా కళ్ళ ముందు ఎవరినైనా కొట్టు, నేను మామూలు ఇస్తాను.
అంతే కదా.
వీళ్ళల్లో ఎవరిని కాకుండా.
ఈ మార్కెట్ లో ఎవడైనా దమ్మున్న మగాడుంటే తీసుకుని కొట్టి గాల్లో ఎగిరేలా చేద్దాం. అంతలోనే ఎవడో ఎగిరేలా చేసాడు. ఎక్కడి నుంచి ఎగిరొచ్చావు లడ్డు బాబు?
ఒకడు సాయం అడిగాడు, చేయలేదని కొట్టాడు.
అపకారం చేస్తే కొడతారు, ఉపకారం చేయకపోయినా కొడతారా? ఇంతకీ వాడు ఏ సాయం అడిగాడు?
అడ్రస్ అడిగాడు, తెలియదన్నందుకు కొట్టాడు.
ఇంతకాడెవడేటి? ఈ దాదాకు చూపించు. లేకు.
నేను కారుని తిప్పితే వీడు కుర్రోళ్ళని తిప్పుతున్నాడు.
ఎవరిని అడుగుదాం? అన్నా, ఈ అడ్రస్ ఎక్కడ ఉందో చెప్తావా?
నీకు అడ్రస్ చెప్పడానిక మా అమ్మ బాబు కనిపెట్టేశారు.
వీడికి మూడింది.
కాదన్నా, చూసి చెప్పన్నా.
చెప్పను పోవయా.
అయ్యో, ఈ ఆంబోతు ఎందుకు ఇలా అరుస్తుంది?
ఏంటి
కర్ర తీశాడు, కథకళి మొదలెడతాడు.
ఏరా, ఊరు నుంచి వచ్చే వాళ్ళం అడ్రస్ ఎందుకు అడుగుతాం? నీలాంటి బేవర్స్ గాళ్ళు అడ్రస్ కరెక్ట్ గా చెప్తారనేగా. మరెందుకు అడ్రస్ చూడకుండానే తెలీదు చెప్పడం కుదరదని పొగరుగా మాట్లాడతావు? పొగరుగా పొగరుగా మాట్లాడతావా?
హలో, నేను రావాలా?
మాట్లాడతావా? ఇక మీద ఎవరితోనైనా పొగరుగా మాట్లాడేవో.
అమ్మయ్యా, వెళ్ళిపోయాడు.
అడ్రస్
అడ్రస్ చెప్పకుండా వదిలేలా లేడే. ఇది నా అడ్రస్సే. తెలియదు, తెలుసు. గోపాలపట్నం పోయి, వాల్తేరు పోయి, జగదాంబకు పోయి, పైకి దువ్వాడకు వెళ్ళిపోండి. ఈ అడ్రస్ దువ్వాడలో ఉంటుంది, అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
Thanks అన్నా.
బాబు, బస్సులో పోతే లేట్ అవుతుంది, ఉండండి. ఎక్కండి.
వస్తానన్నా.
ఎక్కడ ఆపుగా
బాస్, ఎవరి అడ్రస్ అడిగితే ఆటో ఎక్కించి మరీ పంపించారేంటి?
రేయ్, ఆడు అడిగింది ఎవడి అడ్రస్ కాదురా, నా అడ్రస్ అడిగాడు. అందుకే అడ్రస్ మార్చి చెప్పా. కలెక్షన్ ఇంతేనా? రాను రాను రౌడీలకి మర్యాద లేకుండా పోతుంది. షాపు వాళ్ళు మామూలు ఇవ్వడం లేదు, పోలీసు వాళ్ళు మామూలు తీసుకోవడం మానడం లేదు. ఒక రౌడీ చేతి డబ్బులతో రౌడీజం చేస్తాడా? ఈ డబ్బుతో పందుల్లా మెక్కే మీకు పల్లీలు కూడా కొనేవలేకపోతున్నాను. గేటు తెరవలేదు, లాకు పగల్లేదు, మరి లోనకెలా వచ్చి కూర్చున్నావు?
లాక్ పగలు కొడితే ఖర్చు అవుతుందని టాప్ పగలు కొట్టుకొచ్చాను.
ముప్పై రూపాయలు లాక్ పగలు కొడితే ఖర్చు అవుతుందని మూడు వేల రూపాయలు టాప్ పగల కొట్టుకుని వచ్చావు. ఎందుకు వచ్చావు?
సాయం చేయకపోతేనే సాగు కొడతాను. అబద్ధం చెప్పిన నిన్ను అంత తేలిగ్గా వదిలిపెడతానా? నిన్ను ఎక్క ఎక్కడ సచ్చారా? రేయ్, ఒకటి రెండు మూడు లెక్క పెడతాను. ఆ లోగ ముందు ఎవరు నన్ను టచ్ చేస్తారో వాళ్ళని వదిలేస్తాను. నేను గాని వెతికి పట్టుకున్నాను తరిమి తరిమి బాదుతా. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎక్కడ్రా వాడు?
ఎవరన్నా?
దిష్టి బొమ్మకి చొక్కా తొడిగి మీసాలు పెట్టినట్టుంటాడే వాడు.
అన్నా, నేను ఇక్కడున్నాను.
ఎక్కడ్రా?
అన్నా ఇక్కడ.
అదే ఎక్కడా?
అన్నా బేస్మెంట్ లో చూడన్నా. అన్నా ఇక్కడున్నా. ఫస్ట్ తాకింది నేనేనన్నా. ఈ బండి ఎదవలు చీటింగ్ చేస్తున్నారు.
లేవండ్రా.
లెగండ్రా దున్నపోతున్నారా.
నీలాంటి వాళ్ళని
ఓ నలుపోడు ఇంకో నలుపోడిని చెయ్యెత్తి కొట్టకూడదు.
ఎరా?
నల్లోడు నల్లోడిని కొడితే రేపు తెల్లోడు నల్లోడిని ఇంకా ఈజీగా కొడతాడు.
అయితే మరి ఓ నలుపోడు ఇంకో నలుపోడుతో అబద్ధం మాత్రం చెప్పొచ్చారా? అడ్రస్ తెలియకపోతే తెలియదని చెప్పాలి, ఎందుకు మార్చి చెప్పావు?
సోదరా సోదరా ఆపు బాబు, అడ్రస్ తెలియదు అన్నంతగా అడ్రస్ లేకుండా కొట్టారు. అడిగిన అడ్రస్ నాదే. తెలియదని చెప్తే ఇంకే రేంజ్ లో కొడతారో అని అడ్రస్ మార్చి చెప్పా.
ఈ అడ్రస్ మీదా?
అది అవును అవును బాబు.
మరైతే మీరేనా దేవా?
కాదు ఉండండ్రా. అవును బాబు.
నేను మిమ్మల్ని కలవడానికి వచ్చానన్నా.
ఎందుకు
ఈ ఊళ్ళో మీరే పెద్ద రౌడీని చెప్పారన్నా.
అలాగా? అలా చెప్పింది ఎవరు?
ఒకరేంటన్నా అందరూ అంటున్నారు.
చూసారేంట్రా, నేనెంత పెద్ద రౌడీనో పొరుగు రోడికి తెలిసింది, లోకల్ టీ కొట్టోడికి తెలియట్లే. చెప్పు బాబు, నేను నీకేం చేయాలో చెప్పు.
నువ్వు నాకు ఒక సాయం చేయాలి.
ఎవరినైనా నరకాలా?
నటించాలి.
నటించడమా?
నేను అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. ఆ అమ్మాయిని బెదిరించి నన్ను లవ్ చేసేలా చేయాలి.
నో, నువ్వు ఎంత కొట్టినా పర్లేదు, నేను ఆ పని మాత్రం చేయను. నువ్వు బెదిరించేవని రాలేదు, నేను దాదానని నిరూపించడానికి వచ్చాను. ఓల్డా, ఈ కాలేజేనా? నీ లవర్ ఎవరో చూపించు, నేనెవరో చూపిస్తా. Boys weapons.
ఆ నల్ల కారులో వచ్చే తెల్ల పాపే నా లవర్.
కాకి లాంటి వీడికి వోట్కా లాంటి పిల్ల. సరే నువ్వు బయలుదేరు, నేను వెళ్ళి డీల్ చేసి వస్తా. ఏంటి?
నన్ను కాసేపు దూరంగా ఉండి నువ్వు డీల్ చేసే పద్ధతిని చూడమంటావా?
ఆ నేను డీల్ చేసే పద్ధతి చూస్తే పిల్లాడు ఫీల్ అవుతావు. నాకు శాంతంగా సాఫ్ట్ గా మాట్లాడడం రాదు. చెప్పి చూస్తా, వినకపోతే. నేనెవరో తెలుసా? దేవా మావాడు నిన్ను లవ్ చేస్తున్నాడు.
నువ్వే బేవర్స్ గాడ్లా ఉన్నావు, వాడెలా ఉంటాడు?
No tension. నాకు కావలసిన పిల్లాడు నిన్ను లవ్ చేస్తున్నాడు. ఆడు హైట్గా, వెయిట్గా, నలుపుగా, నిప్పుల మొత్తానికి నీకు మ్యాచ్ అయ్యేలా ఉంటాడు. నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నావు.
హ్మ్.
బాస్ నాకు మామూళ్ళొద్దు. లవ్ లెటర్ వస్తుంది, రాయిని. పెన్ను పెద్దదవుతుంది.
పెళ్ళి చాలాసేపు అవుతుంది. దేవా దేవా, హే ఛీ తప్పుకో. దే దేవా దేవా, ఏమైంది?
చదువుకునే పిల్ల అనుకున్నాను, చావు కొట్టింది. పెన్నులో వెపన్స్ దాచిపెట్టుకుని దయాదాక్షిణ్యం లేకుండా కుమ్మేసింది.
కొట్టిందా? నిన్ను కొట్టిందా?
నేను లవ్ చేస్తున్నాను చెప్పినా కొట్టిందా?
లేదు, ముద్దెట్టుకుంది. ముక్కులోంచి ముప్పై లీటర్ రక్తం కారింది. చూసి కూడా కొట్టిందా కొట్టిందా అంట.
అప్పుడైతే సక్సెసే. నేను అనుకునేది కరెక్టే.
ఏమనుకున్నా?
ఏం లేదు, నేను వెళ్ళి I love you చెప్పింటే తన కోప్పడి నన్ను కొట్టుండేది. అందుకే నిన్ను పంపించి టెస్ట్ చేసి ఇప్పుడు కోప్పడి నేను కొట్టిందా? అయితే తప్పకుండా ఫ్రెష్ పీసే. ఎవరిని లవ్ చేయలేదు.
నన్ను బ్రదర్ గా పంపలేదా? బ్రోకర్ గా పంపావా?
ఇకపై తనని వేరే రూట్ లో లవ్ చేయాలని డిసైడ్ అయిపోయాను.
అమ్మయ్యా, అంటే నాతో పని అయిపోయినట్టే.
ఇకపైనే మొదలవుతుంది.
హే రావే, ఏనుగు దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం.
ఏనుగుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం ఓల్డ్ స్టైల్, ఏనుగులతో సెల్ఫీ తీసుకోవడం న్యూ స్టైల్.
హాయ్
రండి వెళ్దాం, రండి. అన్నా, బ్రౌనీ ఉందన్నా? బ్రౌనీ
నీకేం కావాలో తీసుకో.
రమ్య,
ఏ దివ్య, ఏ అటు చూడు, వాడు నిన్నే ఫాలో చేస్తున్నాడే.
ఏ దివ్య, అటు చూడు.
హే, నువ్వెక్కడికి వెళ్ళినా వాడు నీ వెంటే పడుతున్నాడే.
రండి వెళ్దాం.
హాయ్.
ఏంటి లవ్ చేస్తున్నావా?
నేను మిమ్మల్ని కొత్తగా లవ్ చేయడం ఏంటండి? ఆల్రెడీ మీరు నా లవర్.
ఎప్పుడు?
పోయిన జన్మలో.
కొత్త కథ చెప్తున్నావా?
కొత్త కథ కాదండి, పూర్వజన్మ కదా. పోయిన జన్మలో నేను బ్రాహ్మణ అబ్బాయి సీను, మీరు ముస్లిం అమ్మాయి భాను. ప్రాణం కన్నా ఎక్కువగా మన ఇద్దరూ ప్రేమించుకున్నాం. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఒకరోజు మన ఎప్పుడు కలిసే చోట మాట్లాడుకుంటున్నప్పుడు మనం ఒంటరిగా ఉన్నది గమనించి అక్కడున్న కరాటే మాస్టర్ నన్ను కొట్టిపడేసి మిమ్మల్ని రేప్ చేశాడు. ఆ బాధ తట్టుకోలేక మనిద్దరం కొండ మీద నుంచి దూకి సూసైడ్ చేసుకున్నాం. చచ్చిపోవడానికి ముందు ఈ జన్మలో కలవలేకపోయాం, అట్లీస్ట్ వచ్చే జన్మలో అయినా కలవాలి అని కోరుకున్నాం. నాకు పాతవన్నీ గుర్తుకొచ్చాయి, నీకు గుర్తొచ్చిందా బాను?
లూసా నువ్వు? పోయిన వారం ఎగ్జామ్కి చదివిందే మర్చిపోతాం, పోయిన జన్మ జ్ఞాపకం ఉందా అని అడుగుతున్నావు?
నాకు పోయిన వారమే పూర్వజన్మ జ్ఞాపకాలు మెల్లమెల్లగా వచ్చాయి. త్వరలో నీకు కూడా ఆ జ్ఞాపకాలు వస్తాయి బాను. అప్పుడు నువ్వే నన్ను వెతుకుంటూ వస్తావు. బాయ్.
తను చెప్పినట్టు మీరిద్దరూ పోయిన జన్మలో లవర్స్ అయి ఉంటారా?
పోయిన జన్మ అనేది జస్ట్ నాన్ సెన్స్. Come on.